హాయ్ అందరికీ. ఈరోజు అయితే మా ఇంట్లో ఆ, నేను చేయలేదు, అత్తయ్య చేసింది. ఎందుకంటే కొంచెం జలుబులు ఇవి ఉన్నాయి అనేసి, ఘాటుగా ఉండాలి అనేసి. నీకు కార్జం అవి కావాలా? గుండెకాయ వద్దా?
చీ.
ఇదిగో ఇది తినేసే మరి. ఇటు పక్కకు రా. సో మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటో కామెంట్ చేసేయండి. చాలా రోజులు అవుతుందండి చికెన్ వండుకోక మేమైతే ఇంట్లో.
నాకొద్దు, డాడీ వేసుకుంటాడు.
ఏంటయ్యి కార్జం అయ్యా? అవి నేను వేసుకుంటాలే, అటు ఉంచు. వేరే ప్లేట్లో డాడీకి పెట్టేస్తాలే.
మమ్మీ వేసుకొని ఇద్దాం.
ఉల్లిపాయ అని అవి అక్కడ ఉన్నాయి, అవి అవి తీసుకో నువ్వు.
దా.
ఉల్లిపాయ అని నిమ్మకాయ
స్కిన్ వేసిన.
నీకా? ఇంకో ప్లేట్ బయట ఉంది, తీయి ఇటు.
ఏడున్నాయి?
అక్కడ బయట ఉంది చూడవే.
ఉల్లిపాయ, నిమ్మకాయ.
మీకు కార్జాలు ఇష్టమేనా? సో మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. శారీస్ ఆఫర్లో పెట్టిన ఖాదీ కాటన్ కలెక్షన్ ఛానల్ నేమ్ కింద ఇస్తాను, ప్లీజ్ వాచ్ చేయండి.
నేను తింటే కాదు.
బాయ్.
నేను.